వాసవి. ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో మన కార్తీక మాసంలో ముప్పై రోజులు కూడా ఈరోజు అమ్మవారికి రుద్రాభిషేకం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చివరి రోజు. ఈరోజు నూట ఎనిమిది కలశాలతోటి వింధ్యావాసిని సమేత శ్రీ నగరేశ్వర స్వామి వారికి ఈరోజు నూట ఎనిమిది కలశాలతోటి అభిషేకం రంగరంగ వైభవంగా జరిగింది. వందలాది మంది కూడా భక్తులు వచ్చి వీక్షించి చాలా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. దీనికి ఉభయకర్తలుగా మన కమిటీ సభ్యులు చాటకొండ వెంకటేశ్వర్లు, వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా వ్యవహరించారు. జై వాసవి.
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. ఈరోజు ప్రత్యేకంగా అమ్మవారి దేవస్థానం నందు విశేషమైన అభిషేక కార్యక్రమం చేయించడం జరిగింది. ఈ యొక్క విశేషత ఏంటంటే, కార్తీక మాసం అంతా కూడా ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుంచి పదకొండున్నర గంటల దాకా స్వామివారికి పంచామృత అభిషేకము, అలాగే ప్రతి ద్రవ పదార్థాలతోటి కూడా ఈ ముప్పై రోజులు అభిషేకాలు జరిగినాయి. అలాగే ఈరోజు ముగింపు, కార్తీక మాసం ముగింపు సందర్భంగా అమ్మవారి దేవస్థానంలో నూట ఎనిమిది కలశాలతోటి నవరత్నాలు, నవధాన్యాలు, అలాగే అనేకమైనటువంటి ద్రవ పదార్థాలు, డ్రై ఫ్రూట్స్ నూట ఎనిమిది రకాల పండ్లు అయితేనేమి, డ్రై ఫ్రూట్స్ అయితేనేమి, ద్రవ పదార్థాలు అయితేనేమి, నూట ఎనిమిది రకాలతోటి స్వామివారికి ఈరోజు అభిషేకం చేయించడం జరిగింది. ఈ యొక్క అభిషేకాన్ని దీన్ని శతకలశాభిషేకం అంటాం మనం. ఈ శతకలశాభిషేకం అనేది ఒక ప్రత్యేకత. కార్తీక మాసంలో ఆఖరా రోజు ఈ శతకలశాభిషేకం చేస్తాం. ఈ యొక్క అభిషేకాన్ని చాలా అద్భుతంగా మా యొక్క పంతులు గారు వినయ్ స్వామి చాలా బాగా ఈ యొక్క అభిషేక కార్యక్రమాన్ని జరిపించారు. మరి ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా మన చాటకొండ వెంకటేశ్వర్లు గారు, మా కమిటీ నెంబరు వ్యవహరించారు. అలాగే ఈ రోజుతోటి ఈ కార్తీక మాసం ముగుస్తున్న సందర్భంగా అలంక తర్వాత స్వామివారికి అలంకారం జరుగుతుంది. అలంకారం అయిపోయిన తర్వాత ప్రత్యేకమైనటువంటి హారతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని స్వామివారి కృపను పొంది తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది.